ఖచ్చితంగా ఈసారి ఎన్నికలు do or die అన్నట్టే ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. ఇద్దరికి చాలా అవసరం, ముగ్గురికి చాలా అవసరం ఒక రకంగా. కాకపోతే Chandrababu గారి గెలుపు Pawan కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు కాబట్టి టీడీపీ కూటమా లేదంటే Jagan గెలుపు అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వ్యూహకర్తలకు ప్రాధాన్యత ఇస్తారు. అటువంటి నేపథ్యంలోనే గతంలో Chandrababu గారు ఓటమికి కారణం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి కారణం అనుకున్న ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో ఐప్యాక్ పీకే, ఆయన ఇప్పుడు గత కొద్ది రోజులుగా టీడీపీ తరఫున పనిచేస్తారు అని అనుకున్నారు, ఆయన అడుగుతున్నారని కూడా. కానీ ఫైనల్గా ఆయన నో చెప్పారంట. తాజాగా పీకేని ఆల్రెడీ కొంతమందితో పంపించిన నేపథ్యంలో, అడిగిన నేపథ్యంలో పీకే దగ్గరికి ప్రశాంత్ కిషోర్ ప్రస్తుతం ఆయన శిష్య బృందం కూడా చాలామంది ఈయన దగ్గరే ఉన్నారు. రాబిన్ శర్మ ఆయన శిష్యుడే కాబట్టి టీడీపీ వ్యూహకర్తగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్తో కలిసి ఎన్నికలు వ్యూహం రచించాలి 2024 ఎన్నికలకు సంబంధించారంటే దానికి మాత్రం ఆయన నో చెప్పారంట. ప్రస్తుతం పీకే సేవలు టీడీపీకి అందబోతున్నాయని గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అవేమీ అదేం కుదరదు, ప్రస్తుతం అయితే టీడీపీకి సపోర్ట్గా పనిచేయలేము అని చెప్పి ఆయన చెప్పారు అనేది. వాస్తవానికి పీకేని టీడీపీ పెద్దలు గత కొద్ది రోజులుగా వెంటబడుతున్నారు, కోరుతున్నారు ఈసారి ఇలాగే గెలుపు కావాలని. కాకపోతే ఆయన ఆల్రెడీ గెలిచే పార్టీలకే చేస్తారు తప్ప మామూలుగా వేరే పార్టీల జోలికి వెళ్ళరు అనేది కూడా ఆయన క్రెడిబిలిటీ కూడా దెబ్బతింటుందని ఎప్పటి నుంచో విశ్లేషకులు చెప్తూ ఉంటారు. సో గెలిచే పార్టీ వైపే ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో పార్టీకి సపోర్ట్ చేయడం ఎందుకు అనే ఉద్దేశం. ఏది ఏమైనా పీకే నో చెప్పడం ఒక రకంగా టీడీపీని మళ్ళీ నైరాస్యంలోకి నెట్టిందా చూద్దాం.